ఇటీవల కంప్లీట్ చేయబడిన ఫేజ్ ఫోర్ మానిటరింగ్ అంటే ప్రతి ఏడాది టైగర్ రిజర్వ్లో మన పులుల యొక్క సంఖ్య అనేది కెమెరా ట్రాప్ పద్ధతిలో సేకరించబడుతుంది. ప్రతి ఏడు లాగానే ఈ ఏడు కూడా డిసెంబర్ నుంచి మే మధ్యలో జరిగిన ఈ యొక్క ఫేజ్ ఫోర్ యొక్క సర్వేలో మన ఆమ్రాబాద్ పులుల అభయారణ్యాన్ని నాలుగు భాగాలుగా అంటే నాలుగు బ్లాక్స్ లాగా డివైడ్ చేసి ప్రతి బ్లాక్లోనూ ఒక ముప్పై రోజుల పాటు కెమెరా ట్రాప్లను సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై లొకేషన్లో కెమెరాలు పెట్టి డిసెంబర్ నుంచి మే పదిహేను వరకు నాగర్ కర్నూలు ఇంకా నల్గొండ జిల్లా కలుపుకొని ఈ యొక్క సర్వే ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది.
మనకి ఎర్రచందనం లేక లోపల నల్లగా ఈ ఈ చెట్టు కూడా అట్లే ఉంటుంది. నల్ల ఉంటుంది కదా సార్ అది.
దానికి సంబంధించిన అనాలిసిస్ ఈరోజు కంప్లీట్ చేసి నిన్న రోజు మేము ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. మనకి ఈ ఫేజ్ ఫోర్ గణాంకనలో తెలిసింది ఏంటంటే మనకి ఈసారి ముప్పై నాలుగు పెద్ద పులులు, రెండు కూనలు ఉన్నట్టు తెలిసింది. ఈ ముప్పై నాలుగు పెద్ద పులులో ఇరవై ఏమో ఆడపులులు, పదమూడేమో మగ పులులు. ఒక పులి యొక్క సెక్స్ అనేది ఇంకా మనకి కరెక్ట్గా డిటర్మైన్ కాలేదు. సో ఇది మనం ఇంతకుముందు సంవత్సరం ఫేజ్ ఫోర్ ఇరవై మూడు ఇరవై నాలుగు నెంబర్స్తో కంపేర్ చేసుకుంటే ఆ సంవత్సరం మన యొక్క నెంబర్స్ ముప్పై మూడు మొత్తం పెద్ద పులులు ఉండే, ఆ నెంబర్ ఇప్పుడు ముప్పై ఆరుకి పెరిగింది. బట్ అప్పుడు ఆ ముప్పై మూడు పెద్ద పులుల్లో ఇరవై ఆరు అడల్ట్ టైగర్స్ ఉండే, ఏడేమో కూనలు ఉండే. సో ఇప్పుడు మనకు అడల్ట్ టైగర్స్ ముప్పై నాలుగు వరకు చేరుకుంది. ఈ గణనీయమైన అభివృద్ధి అంటే లాస్ట్ ఐదేళ్ళకెళ్ళి మనది ఇప్పుడు నెంబర్స్ అనేది సుమారు ఏడు నుంచి ఈరోజు మనము ముప్పై ఆరు వరకు వచ్చాము. ఇంకా కొన్ని టైగర్స్కి కప్స్ వచ్చాయి. బట్ ఈ ఫేజ్ ఫోర్ మానిటరింగ్లో అది మేము ఇంక్లూడ్ చేయలేము, ఎందుకంటే టైంలో లేదు కాబట్టి. ఈ ఈ గణనీయమైన ఈ ఈ పాపులేషన్ యొక్క అభివృద్ధికి ప్రధాన కారణం మన యొక్క front line forest person, watchers, beat officer, section officer, range officer యొక్క కృషి, అలాగే పైనుంచి వచ్చిన అధికారుల నుంచి వచ్చిన సజెషన్స్ అండ్ ముఖ్యంగా అన్నిటికంటే local public representatives, local public support వల్ల మనము ఈ అభివృద్ధి అనేది చూడగలుగుతున్నాం. సో వాళ్ళందరికీ మా తరపున కృతజ్ఞతలు. అలాగే ఫ్యూచర్లో because ఇప్పుడు ఈ పాపులేషన్ నెంబర్ తర్వాత ఇంకా టైగర్ నెంబర్ అనేది గణనీయంగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి దానికి తగ్గట్టు మన జీవన శైలి అడవి చుట్టూ బతుకునే వాళ్ళది, అలాగే ప్రవర్తన విధానం పులుల యొక్క శైలికి తగ్గట్టు మార్చుకొని అలాగే ఈ అభివృద్ధిలో ఇంకా ఎకోటూరిజం ఆపర్చునిటీస్, అలాగే లోకల్ ప్రజల్ని మేనేజ్మెంట్లో ఇన్వాల్వ్ చేసేలాగా ముందుకెళ్తాం.
మనకి ఎర్రచందనం లేక లోపల నల్లగా ఈ ఈ చెట్టు కూడా అట్లే ఉంటుంది. నల్ల ఉంటుంది కదా సార్ అది.
గౌడ్, కొడనాగుల గ్రామం. అయితే నేను చాలా రోజుల నుంచి, నేను చిన్నప్పటి నుంచి నేను పర్మిషన్, తమ్ముడు పర్మిషన్ చూస్తూనే ఉన్నా. కాకపోతే నాకైతే ఎక్కడైతే నాకు ఒక చదువుకున్నట్టు ఎప్పుడైతే కనిపించలేదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పరిస్థితులు లేదంటే చదివించ చ- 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 చదివించడానికి వీలు కాని పరిస్థితులు. సర్లే, ఆయన లోపల ఇంత పట్టుదల ఉందనేది, ఏ? ఆ, ఆయన ఆయన లోపల మరి చదువుకోవాలి. మరి ఈరోజు వన్ పిహెచ్డి పట్టా వచ్చిందంటే నేను చాలా సంతోషిస్తున్నాను. నేను డాక్టర్ పట్టా వచ్చిందంటే మరి నే- నేనే వండర్గా ఫీల్ అవుతున్నా. మరి ఎప్పుడు మరి స్కూల్ పోలేదు, ఏముంది మరి ఎప్పుడు పోకుండా ఈ విధంగా పిహెచ్డి పట్టా సంపాదించడం అంటే ఆయన లోపల ఎంత పట్టుదల ఉంటే మరి రెగ్యులర్గా మేము కాలేజీలో పోయి అవి స్కూల్లో పోయి కాలేజీలో పోయి డిగ్రీలు.